హలో అండి, నమస్తే. Welcome to our channel. నేను మీ ఝాన్సీని. ఈరోజు సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా ఫస్ట్ టిప్ అండి, జనరల్గా క్రయాన్స్ పిల్లలు వాడుతూ ఉంటారు కదా, సో డ్రాయింగ్ వేసుకోవడానికి క్రయాన్స్ వాడతారు. ఒక్కొక్కసారి ఏంటంటే ఇంకా గోడలు కనిపిస్తే గోడల మీద కూడా రాసేస్తారు. ఈ క్రయాన్స్ ఎలా వాష్ చేయాలని చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలా కాకుండా నీటితో కాకుండా జస్ట్ ఇలాగ బేకింగ్ సోడా యూజ్ చేసి ఒక స్క్రబ్బర్ తీసుకొని బేకింగ్ సోడా దీంట్లో ఇలా వేసేసి మనం గోడ మీద ఎక్కడైతే క్రయాన్స్ పిల్లలు పెట్టారో అక్కడ రుద్దేశామనుకోండి, ఈజీగా పోతుంది. మనం జనరల్గా బేకింగ్ సోడా వాటర్ వేసి రుద్దుతాం కదా, అలా రుద్దకుండా ఇలాగ జస్ట్ బేకింగ్ సోడా పొడి మాత్రమే వేసేసి చూడండి ఎంత బాగా యూజ్ అవుతుందో. ఎక్కువ టైం కూడా పట్టక్కర్లేదు, గట్టిగా కూడా రబ్ చేయక్కర్లేదండి. నీళ్ళు అవసరం లేకుండా, ఎక్కువ శ్రమ కూడా పట్టకుండా ఇలాగ బేకింగ్ సోడాతో, బేకింగ్ సోడా అంటే కుకింగ్ సోడా ఉండే ఉంటాయి కదండి, సో పునుగుల్లో వాటిలో వాడతాం కదా, ఈ పునుగుల్లోని ఈ బేకింగ్ సోడా యూస్ చేసుకొని మనమైతే ఇలాగ క్రయాన్స్ అయితే ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా తక్కువ టైంలో చాలా తొందరగా అయితే పోయింది. నెక్స్ట్ టిప్, ఇలాగా ఆయిల్ పెన్నాలు ఉంటాయి కదండి, ఆయిల్ మూకుడు కానీ లేదంటే ఇది ఇనుప పెన్నం అండి. సో ఇనుప మూకుడు ఏంటంటే నాకు మాడిపోతూ ఉంటుంది. సో ఇలా మాడిపోతున్నప్పుడు, ఇలా నల్లబడిపోయినప్పుడు ఈ టిప్ అయితే యూస్ చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఫస్ట్ ఏంటంటే ఇలాగ మనం వాడేసి వాడేసి వదిలేసిన టమాటా కెచప్లు కానీ, లేదు అంటే మనం టమాటా కెచప్ కొనుక్కుంటాము, ఒక్కొక్కసారి లోపల ఎక్కడో పెట్టేసి ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి. సో ఎక్స్పైర్ అయిపోయిన టమాటా కెచప్లు పడేస్తాము. అలా పడేయకుండా ఇలాగా ఇనుప మూకుడులో కానీ లేదంటే బాగా మాడిన గిన్నెలు కానీ అడుగును కానీ మీరు క్లీన్ చేసుకున్నారంటే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. స్టీల్ స్క్రబ్బర్ కూడా యూస్ చేయక్కర్లేదు, నార్మల్ స్క్రబ్బర్ పెట్టి ఇలాగ టమాటా కెచప్ వేసేసి మనం చేసామనుకోండి, మన పని అనేది చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదండి, వాష్ చేసేసాను. తర్వాత వాటర్ వేసి కొంచెం మనకి టమాటా కెచప్ 1 రూపీ టమాటా కెచప్లో మహా అయితే పావు అయిందండి, అంతే. ఈ పావు టమాటా కెచప్తోనే మొత్తం నల్లబడిన గిన్నె అయితే తెల్లగా అయితే చేసుకోవచ్చండి. తర్వాత కొంచెం వాటర్ వేసి రుద్దేసుకున్నాను. టమాటా కెచప్ కొంచెం పడుతుందంటే లైట్గా అయితే వేసేసి రుద్దేసుకున్నానండి. ఒక్కొక్కసారి బాగా స్టీల్ పీచ్ పెట్టి విమ్ బార్ పెట్టేసి బాగా రుద్దితే కానీ ఇంత తెలుపు రాదు. అలాంటప్పుడు ఈ చిన్న కొంచెం టమాటా కెచప్ యూస్ చేసేసి గిన్నె అనేది మనకు మంచిగా తెల్లగా అయితే అవుతుందండి. ఇలా వాటర్ అయితే విమ్ బార్ కానీ విమ్ లిక్విడ్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ ఇనుప పెన్నాలు ఏంటి జనరల్గా తుప్పు పట్టేస్తుంది కదా, వాష్ చేసిన వెంటనే అలా ఉంచేసాం అనుకోండి తుప్పు పట్టేస్తుంది. అలా కాకుండా ఇలాగ శుభ్రంగా మనం తుడిచేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నాం అనుకోండి, ఇనుప మూకుళ్ళు తుప్పు పెట్టకుండా ఉంటుందండి. నెక్స్ట్ టిప్, బాత్రూంలో ట్యాపులు కానీ లేదంటే కిచెన్లో ట్యాపులు కానీ నల్లబడిపోతూ ఉంటాయి, లేదంటే నీటి మరకలు వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఇలా నల్లబడకుండా ఉండడానికి, తెల్లగా రావడానికి ఈ చిన్న టిప్ అయితే మేము చెప్తున్నాను. నార్మల్గా మనకి స్క్రబ్బర్ తీసుకోవాలండి. సామాన్లు తోమే స్క్రబ్బర్ తీసుకొని దాంట్లో కొంచెం ఇలా టూత్పేస్ట్ ఉంటుంది కదండి, ఏ టూత్పేస్ట్ అయినా పర్లేదు, టోల్గేట్ అయినా పర్లేదు, పెప్సోడెంట్ అయినా పర్వాలేదు, క్లోజప్ అయినా పర్లేదు, ఏదైనా టూత్పేస్ట్ ఇలాగ మనం చిన్న పిసరు అప్లై చేసుకొని వెనకాతల గోడలు కానీ ట్యాపులు కానీ ఇలా రుద్దేసుకున్నాం అనుకోండి, చాలా తెల్లగా అయితే వస్తుంది. మనం ఎక్కువ శ్రమ కూడా పడక్కర్లేదు. స్టీల్ పీస్తో పామి పామి తోముతాం కదా, అలా కడకుండా ఇలాగా కొంచెం మనం ఇలాగా మామూలుగా స్క్రబ్బర్తో రుద్దేసుకున్నామంటే కొత్త ట్యాప్లు అయితే మెరిసిపోతాయి. తర్వాత వాటర్ పెట్టేసి ఇలా క్లీన్ చేసేసుకోవాలండి. మీకు ఈ అన్ని టిప్లో ఏ టిప్ అయితే నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, ఇలా వాటర్తో కడిగిన తర్వాత ఒకసారి టిష్యూ పెట్టేసి తుడిచి చూపిస్తున్నాను. చూసారు కదా, కొత్త ట్యాప్లు ఎలా ఉన్నాయో అలా అయితే మెరిసిపోతుంది. నెక్స్ట్ టిప్,
మనం ఇల్లు ఎంత శుభ్రం చేసుకున్నా సరే, కిచెన్ ఎంత శుభ్రంగా ఉన్నా సరే బొద్దింకలు అనేవి ఈజీగా వస్తున్నాయండి. చాలా బాగా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నాం కదా. సో బొద్దింకలు పోవడానికైతే మంచి చిట్కానైతే నేను చూపిస్తున్నానండి. అదేంటంటే ఇలా వెల్లుల్లిపాయి, మనకి ఒక వెల్లుల్లిపాయ రెబ్బ తీసేసుకుంటున్నామండి. ఇలా గ్రేటర్ సహాయంతో గ్రేట్ చేసేసుకోవాలి. అంటే మీకు పొట్టు తీయకుండా ఈజీగా అయితే నేను చూపిస్తున్నాను. ఈ టిప్ అనేది మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు పనిచేస్తుందండి. అంటే అల్లం అని వెల్లుల్లిపాయ కానీ పేస్ట్ చేస్తాం కదా, అలాంటప్పుడు కరెంట్ ఒక్కొక్కసారి ఉండదు కదండి. సో ఈ అల్లం వెల్లుల్లి దంచుకోకుండా ఈజీగా ఈ గ్రేటర్ సహాయంతో పేస్ట్గా చేసుకోవచ్చు. చూసారు కదండి, పొట్టు కూడా ఎంత ఈజీగా వచ్చేసిందో, పొట్టు కూడా మనకి రాదండి. సో ఈ విధంగా వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, పేస్ట్ అయినా పర్లేదు, పెప్సోడెంట్ అయినా పర్లేదు. నేనైతే పెప్సోడెంట్ మేము వాడుతూ ఉంటాం కాబట్టి పెప్సోడెంట్ అయితే నేను యూజ్ చేస్తున్నానండి. సో పెప్సోడెంట్ పేస్ట్ని కొంచెం మనం తీసుకోవాలి,
ఎక్కువ కూడా మనం యాడ్ చేయక్కర్లేదండి, కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది. వెల్లుల్లి పేస్ట్లో ఈ టూత్ పేస్ట్ అనేది యాడ్ చేయాలి. యాడ్ చేసి ఒక చిన్న చిన్న బాల్స్లా మనం చేసుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని పేస్ట్ చేయడం వల్ల ఏంటంటే మంచిగా ఒక బాల్ కింద, చిన్న బాల్ కింద ఫామ్ అవుతుంది. సో ఇలా బాల్ కింద చేసుకొని మనం ఎక్కడైతే మనం కిచెన్ ప్లాట్ఫామ్ కానీ ఎక్కడైనా బొద్దింకలు వచ్చాయనుకోండి, బొద్దింకలు మనమైతే ఈజీగా ఈ బొద్దింకలు అయితే రాకుండా ఉంటాయండి. ఆ కిచెన్ ప్లాట్ఫామ్ మీద కానీ లేదంటే షింక్ కింద ఏరియా ఉంటుంది కదండి, షింక్ కింద ఏరియా కూడా బాగా బొద్దింకలు కానీ పురుగులు కానీ రావచ్చు కదా. ఒక్కొక్కసారి బల్లులు కూడా మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. బల్లులు ఎక్కడున్నాయో ఎక్కడైతే వస్తాయో అక్కడైతే ఈ పేస్ట్ పెట్టచ్చు. కానీ బల్లులు కన్నా ఇలా బొద్దింకలకైతే బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి.